Young rebel star Prabhas నటిస్తున్న లేటెస్ట్ సినిమా the రాజా సాబ్ సంక్రాంతి విడుదలకు సిద్ధమవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ హారర్ కామెడీ సినిమాపై అంచనాలు గట్టిగానే ఉన్నాయి. ప్రభాస్ నుంచి చాలా కాలం తర్వాత ఒక ఫుల్ లెంత్ ఎంటర్టైనర్ వస్తూ ఉండటంతో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. లేటెస్ట్ గా ఈ సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చివరి దశకు చేరుకుంది. క్రిస్మస్ లోగా అన్ని భాషల్లోనూ సెన్సార్ పూర్తి చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తూ ఉంది. ఈ సినిమా అవుట్పుట్ విషయంలో హీరో ప్రభాస్ చాలా సంతృప్తిగా ఉన్నారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఫైనల్ వర్షన్ చూసుకున్న తర్వాత ఆయన ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారట. సినిమా కంటెంట్ మీద ఉన్న నమ్మకంతోనే ఈసారి ప్రమోషన్లలో కూడా ఆయన ఎక్కువగా పాల్గొనే అవకాశం ఉందని అంటూ ఉన్నారు. సాధారణంగా ప్రమోషన్లకు దూరంగా ఉండే ప్రభాస్ ఈ సినిమా కోసం బయటకు వస్తున్నారంటే సినిమాలో ఏదో స్పెషల్ మ్యాజిక్ ఉండే ఉంటుందని అంతా భావిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న అసలు విషయం సినిమా రన్ టైం అన్నమాట. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం రాజా సాబ్ సెన్సార్ కాపీ నిడివి ఏకంగా మూడు గంటల పదిహేను నిమిషాలుగా ఉందట. ఎడిటింగ్ టేబుల్ దగ్గర ఎంత క్రిస్ప్ గా కట్ చేసినా కూడా ఫైనల్ రన్ టైం మాత్రం దాదాపుగా మూడు గంటల వరకు ఉండే అవకాశం కనిపిస్తోందని ఇన్సైడ్ టాక్ అన్నమాట. సరిగ్గా ఇక్కడే సినిమాపై ఆసక్తితో పాటు చిన్న సందేహం కూడా మొదలవుతుంది. సాధారణంగా హారర్ కామెడీ సినిమాలకు రన్ టైం తక్కువగా ఉంటేనే ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. ప్రేక్షకులను చివరి వరకు సీట్లో కూర్చోబెట్టాలంటే కథనం చాలా వేగంగా సాగాలి. అలాంటిది మూడు గంటల నిడివి అంటే అది ఖచ్చితంగా సాహసమే. కథలో కామెడీ టైమింగ్, హారర్ ఎలిమెంట్స్ ఏమాత్రం తగ్గినా కూడా నిడివి ఎక్కువైందనే భావన ప్రేక్షకులకు కలిగే ప్రమాదం ఉంది. కేవలం భారీ యాక్షన్ డ్రామాలకు మాత్రమే చెల్లుబాటు అయ్యే ఈ రన్ టైం ఒక ఎంటర్టైనర్ కు వర్కౌట్ అవుతుందా అనేది చూడాలి. గతంలో బాహుబలి, ట్రిపుల్ ఆర్, సలార్ లాంటి భారీ యాక్షన్ సినిమాలకు మాత్రమే ఇంత నిడివిని ప్రేక్షకులు యాక్సెప్ట్ చేశారు. రీసెంట్ గా వచ్చిన దురంధర్ అయితే అంతకు మించిన రన్ టైం తో వచ్చింది. ఇప్పుడు రాజా సాబ్ లాంటి కమర్షియల్ ఎంటర్టైనర్ కూడా అదే స్థాయి రన్ టైం లాక్ చేయడం ఆశ్చర్యంగా ఉంది. అంటే దర్శకుడు మారుతి రాసుకున్న కథలో అంత విషయం ఉండుండాలి. ఎక్కడా బోర్ కొట్టకుండా, లాగ్ లేకుండా మూడు గంటల పాటు నవ్వించడం, భయపెట్టడం అనేది దర్శకుడికి నిజంగా ఒక పెద్ద సవాల్. ఏదేమైనా కూడా the Raja Saab team మాత్రం కంటెంట్ మీద చాలా కాన్ఫిడెంట్ గా కనిపిస్తోంది. నిడివి ఎంత ఉన్నా ఎంగేజింగ్ గా ఉంటే ప్రేక్షకులు టైం మర్చిపోతారు. Prabhas screen presence, Maruthi mark comedy work out అయితే ఈ రన్ టైం పెద్ద సమస్య కాకపోవచ్చు. మరి ఈ మూడు గంటల వినోదం బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.